ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri thulasi ఛానల్ నుండి శ్రీ తులసిని మాట్లాడుతున్నాను. ముందుగా మనము ఈరోజు మాసాంతం, సంవత్సరాంతం, మాసాంతం అంటే 2025 ఎండింగ్ డిసెంబర్ 2nd పక్షం అంటే 16 నుండి 31 వరకు జరుగు పక్ష ఫలితాలు ద్వాదశ రాశులవి చెప్పుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్లో అస్ట్రాలజీ, న్యూమరాలజీ, అలాగే యోగా, వాస్తు ఇవన్నీ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. వీటల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా యోగా సెంటర్స్ కావచ్చు, అస్ట్రాలజీ సెంటర్స్ వాళ్ళు కావచ్చు, మా సిలబస్ ఇస్తాము. అది అందులో మీరు ఆ యొక్క చదువు చదివి పరీక్ష రాసిన వాళ్ళకు సర్టిఫికేట్ కూడా, గవర్నమెంట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి KANYA RASI కన్యాలగ్నం తీసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తర నక్షత్రం 3 పాదాలు, అలాగే హస్త 4, చిత్త 2 పాదాలు కలిపి మనకు KANYA RASI కన్యాలగ్నం కిందకి వర్తిస్తుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి ఈ యొక్క బృహస్పతి వచ్చి దశమ కేంద్రంలో కూర్చున్నారు. విజయం మీదే అవుతుంది. చక్కగా మీరు ఈ ప్రయత్నాలను చేసేటివన్నీ ఒక్కొక్కటి ముందడుగు పడే కొద్దీ మీకు ఆనందం కలుగుతుంది. అలాగే మీకు పంచమాధిపతి షష్టాధిపతి అయినటువంటి శని భగవంతుడు మీకు సప్తమంలో ఉన్నారు. ఈయన కేంద్రంలో ఉండి మీకు మంచి జరుగుతుంది. సంతానానికి మీరేం చేయాలనుకున్నారో అవి ముందడుగు పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. శత్రు రుణ రోగ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. శని మీ రాశిని చూస్తున్నారు కాబట్టి కొంత మందబుద్ధి కలుగుతుంది. తద్మూలకంగా మీరు కొంచెం ఆలోచించే విధాన ధోరణిలో నిదానమే ప్రధానం అనేది అన్ని వేళ మీకు వర్తించదు కాబట్టి కొన్ని విషయాలలో తొందరగా ఉండాలి. కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకోవటం, లేదా నల్లని నువ్వులు కాకులకు కానీ పావురాలకు కానీ వేయటం, లేదా మీరు నువ్వుండలు తినటం, అలాగే కొంచెం ప్రదక్షిణలు, శని ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే, హనుమాన్ చాలీసా విన్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. KANYA RASI వారికి, కన్యాలగ్నం వారికి రెండవ ఇంటిధిపతి భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు 20వ తేదీ DECEMBER 20వ తేదీ ఈయన మీకు ఈ యొక్క మూడో స్థానమైనటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వదిలి ధనుర్రాశి నాలుగో ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి మీకు ప్రాబ్లమ్స్ అన్ని చాలా వరకు క్యూర్ అయిపోతాయి. మంచి మంచి అభిప్రాయాలు, మంచి మంచి వ్యక్తులు కలుస్తారు. తద్మూలకంగా మీకు అన్ని కార్యక్రమాలు సక్రమంగా ముందుకు జరిగే అవకాశాలు ఉన్నాయి. రాహు వచ్చేసి మీకు ఆరో ఇంట్లో ఉన్నారు. కొంచెం రుణ ఒత్తిడి పెరిగినప్పటికి కూడా తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే 6లో యోగించాలి కాబట్టి పాపగ్రహాలు ఉపచయ స్థితి 3, 6, 11 స్థానాలలో యోగించాలి కాబట్టి ఈ కారణం ద్వారా మీకు ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. 12లో కేతు ఉన్నాడు. ఇక్కడ మీకు కొంచెం ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే ఫ్యామిలీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ తీర్థయాత్రలు కలిసి రెండు ఒకేసారి కలిసి వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. తద్మూలకంగా మీరు ఇంకా ముందడుగు వేసే అవకాశాలు చాలా వరకు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్వస్తి.